Hi friends, welcome to my channel SIMBHA KITTU VLOGS. నేను మీ మంచిర్యాల పిల్ల. మన మంచిర్యాలలో డీమార్ట్ తెలుసు కదా అందరికీ ఆల్మోస్ట్. నేను అక్కడే సామాన్ తీసుకుంటానండి. గ్రాసరీస్ అన్నీ అక్కడే తీసుకున్నాను. ప్రతి మంత్లీ నేనే వెళ్తా పక్కా. మా సోను కూడా వెళ్ళాడు. ఎందుకంటే సోను తీసుకెళ్ళి వెళ్తాడు. ఎందుకంటే ఆయన కరెక్ట్గా తేడు. అంటే ఒక ఐటెం తెచ్చి ఒక ఐటెం తేడని భయానికైనా నన్ను తీసుకెళ్తాడు పక్కా. మంత్లీ మంత్లీ మా సింబాని తీసుకొని వెళ్తాను నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ట్వెల్వ్ కే సబ్స్క్రైబర్స్ అయినా thank you so much నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న షార్ట్ వీడియోస్కి. అండ్ లాంగ్ వీడియోస్ కూడా మీరు ఇంతలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరూ నేను ఇయే షార్ట్ వీడియోస్ కూడా నేను ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నాను, దాంట్లో కూడా ఫాలో కాండి. My I D is Chinni Muppu official.
ఏదైనా ఏదైనా డిఫరెంట్ ఐటమ్ వచ్చినప్పుడు చూయించుకో.
And డిస్క్రిప్షన్లో కూడా పెడతాను నా ఐడి, ఇన్స్టా ఐడి, పక్కా ఫాలో కాండి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను మంత్లీ మంత్లీ గ్రాసరీస్ ఎందుకు అక్కడ తీసుకున్నానంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి ఐటమ్స్. నాకు తెలిసి అయితే ఎన్ని మంత్స్ అయినా కూడా పాడు కావు. I mean పప్పులైనా ఏవైనా కొంచెం చాలా ఫ్రెష్గా ఉంటాయి.
డబుల్ డబుల్ అంటే ఇజ్జత్ పోతుంది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇండివిజువల్గా తీసుకుంటాను, ప్యాకెట్స్లో తీసుకోను నేను.
అత్తగారు వేరు చేసిన ఒక్కదాన్ని నువ్వు నువ్వు.
అక్కడ ఇండివిజువల్గా ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది, పప్పులకు సంబంధించి అయినా. ఆల్మోస్ట్ నేను టిఫిన్స్కి అవి ఇవన్నీ ఏవైనా అక్కడే కాబట్టి అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఎన్ని మంత్స్ అంటే అన్ని మంత్స్ నీకు ఫ్రెష్గా కావాలంటే పక్కా డిమార్ట్లో తీసుకో. మళ్ళీ ఎక్స్ట్రా లగేజ్ అనేది పక్కా వస్తుందండి, పిల్లలు ఉన్నారు కాబట్టి. చూసిన ఐటమ్స్ అన్నీ నచ్చుతాయి కాబట్టి ఏదో ఒకటి పట్టుకొని వస్తాం, దానివల్ల ఒక ఇబ్బంది అంతేగాని మిగతా అన్నీ నిజంగా చాలా బాగుంటాయి. అండ్ నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను అక్కడే తీసుకోబట్టి. ఎందుకంటే ఇక అక్కడే అలవాటు అయిపోయింది. బయట తీసుకోవడం, మళ్ళీ అది ఫ్రెష్గా లేకపోవడం, వాళ్ళు ఎన్ని మంత్స్ నుంచి స్టోరేజ్ పెట్టడం, అలాంటి ఇబ్బందులు ఎందుకు అని నేను ఇంకో వన్ మంత్ కాకపోయినా టూ మంత్స్, టూ మంత్స్ కాకపోయినా త్రీ మంత్స్ మనం పప్పులు యూజ్ చేయకపోతే, అందుకే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి నేను అక్కడ తీసుకోవడం అలవాటు అయిపోయింది నాకు. ప్రతి గర్ల్స్కి ఉండేదే కదా వర్క్ అని అదని, పిల్లలు చూసుకోవడం, హస్బెండ్ చూసుకోవడం, జాబు, అది ప్రతి ఒక్కటి ఉంటుందండి. ప్రతి మంత్ మనం తెచ్చుకునేటప్పుడు ఏదో ఒకటి ఐటెం మిస్ అవుతుంది. అందుకే నేను ఏం చేస్తాను అంటే చిన్న ట్రిప్ అండి, ప్రతి ఒక్క ఐటెం మన ఇంట్లో వాడే ప్రతి ఒక్క ఐటెం నేను ఒక లిస్ట్ రాసుకున్నానండి. I mean నాకు తెలిసి ఎప్పుడో రాసుకున్నాను. లిస్ట్లో మొత్తం ప్రతి ఒక్క ఐటెం మనం వాడాల్సిన ఐటెం మొత్తం నేను గ్రాసరీస్ మొత్తం రాశానండి, ఒక ఫిఫ్టీ దాకా. అవి ఏం చేస్తానంటే నేను ఉన్న ఐటమ్స్లో చూసుకుంటాను. ప్రతి మంత్లో నేను ఈ ఐటెం ఉందా, ఈ ఐటెం ఉందా అని చెక్ చేసుకొని ఆ ఐటెం దా ఆ లిస్ట్ నుంచి నేను ఈ లిస్ట్ వరకు రాసుకుంటాను. ఈ లిస్ట్లో రాసుకొని ఏమేమి కావాలో తెచ్చుకుంటాను. అదొక చిన్న ట్రిప్ అండి. మీరు ప్రతి వారం యూజ్ చేస్తే మాత్రం పక్కా మీకు ఐడియా వస్తుంది.
ఇది ఉన్న నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది, ఇవి సోప్స్ మేము వాడేటి.
As
me left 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 నీ లెఫ్ట్ కొడుతుంది ఇంకోటి.
Colgates, కోల్గేట్స్.
అవి బిస్సులు.
ఇవి ఫోర్, పైకి రెండు కిందికి రెండు,
ఇది బస్సు. ఇది ముఖం పెట్టేది సబ్బులు.
రెండు అయ్యింది. ఇవి ఫోర్ అంటే టూ టూ మంత్స్కి యూజ్ అయ్యేలా తెచ్చుకుంటాం మేము.
మా బెస్ట్ బెస్ట్
ఇది మా సోను తెచ్చుకున్నాడు, మాకేం సంబంధం లేదు. ఇది బాడీ లోషన్,
బాడీ లోషన్.
ఇది ఇంట్లో పాడైంది అందుకే తెచ్చిన. ఇవి తర్వాత చూపెడతా. ఇది దీనికి సంబంధించింది.
మమ్మ మమ్మ
ఇట్లా ఇండివిజువల్గా తీసుకుంటే ఏంటంటే మంచిగా వస్తుంది, మళ్ళీ కాస్ట్ కూడా చాలా తక్కువ. ఎందుకు డీమార్ట్లో తీసుకొస్తా అంటే ఐటమ్స్ ఎన్ని డేస్ ఉన్నా కూడా పురుగు పట్టది, మంచిగా నీట్గా ఉంటాయి. ఎన్ని మంత్స్ అయినా నాకైతే నచ్చుతాయి, అందుకే నేను డీమార్ట్లోనే తీసుకుంటా. మళ్ళీ కాస్ట్ ఎట్లా అంటే ప్యాకెట్స్కున్న దీనికి మ్యాక్సిమం ఫిఫ్టీ రూపీస్ చేంజ్ ఉంది చాలా వరకు నేను చూసిన. ఇది మేము డబుల్ డబుల్ ఎందుకు తీసుకొచ్చామంటే పైకి ఒకటి కిందికి ఒకటి. షుగర్ మాత్రం మా ఇంట్లో ఎక్కువ, త్రీ కేజెస్ అంటే మేము సిక్స్ కేజెస్ తీసుకొచ్చుకుంటాం షుగరు. ఇది అన్న
అమ్మ నువ్వు చేస్తావే.
షుగర్ది ఇంకోటి ఏది, ఇంకోటి ఎక్కడ ఉంటుంది?
ఇగో.
ఇది ఇవి యాజ్ యూజువల్ పప్పులు. ఇది రైస్ ఎందుకనంటే థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, అందుకే థర్టీ ఫస్ట్కి ఇది ఇది ఒకటి మాత్రం, అంటే ఎప్పటికీ తీసుకొస్తాం, థర్టీ ఫస్ట్ కాబట్టి కొన్ని ఎక్కువ తీసుకొచ్చా.
అమ్మ అమ్మ ఏ అమ్మ అమ్మ
ఇవన్నీ పప్పులు ఇండివిజువల్గా తీసుకొస్తే ఎందుకంటే సామాను కూడా నాకు తెలిసి మంచిగా వస్తాయి అన్నట్టే తీసుకొస్తాను నేను. ఇంకొకటి ఏంటంటే దానికి దీనికి కాస్ట్ తక్కువ ఉంటుంది, మళ్ళీ ఐటమ్స్ కూడా బాగుంటాయి డీమార్ట్లో.
మమ్మ మమ్మ
కానీ పోయినప్పుడల్లా కొంచెం డబుల్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఇగో ఇలాంటి ఇగో ఇలాంటి ఎక్స్ట్రా తీసుకొచ్చి ఉంటుంది, అందుకే ఇది ఇబ్బంది. అందుకే మా సోను భయపడుతుంది. ఇది నేను ఆయిల్ ఇది వాడతా డాబర్ ఆమ్లా. ఇవి తెలుసు కదా మీకు ఎలాగో ఇవి ఐటమ్స్. ఇవి ఇది ఆల్ మిక్స్, మనం డైరెక్ట్ ఏంపుకొని మసాలా పట్టేసుకుంటే అయిపోద్ది. నేను ఇట్లా తీసుకొస్తా ఎప్పటికీ. ఇవి ఇండివిజువల్గా రైస్లోకి ఎప్పుడైనా యూజ్ కావడానికి తీసుకొస్తా, జూమ్ చేసాను. ఇది చింతపండు. కానీ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి, ఎన్ని మంత్స్ అయినా మంచిగా పురుగు పట్టకుండా నీట్గా ఉంటుంది.
చింతపండు.
అందుకే ఇట్లా తీసుకొస్తా, ఒకటి పైకి ఒకటి కిందికి. ఇవి మా సింబాకి మా కిట్టుకి చూసుకోండి మంచిగా. వాడు మా బ్రషెస్ వాడతాడు, అందుకే ఇది తెచ్చిన నేను. ఇది మా మా కిట్టుకి ఈవినింగ్ స్నాక్స్కి చెప్పాగా ఇవన్నీ నేను ఇండివిజువల్గా తీసుకొస్తా అని. ఇది
మమ్మ అమ్మ అమ్మ అమ్మ
ఇది ఇవన్నీ ఇవన్నీ ఇండివిజువల్గా తీసుకొస్తా. దా ఇట్లా ఇండివిజువల్గా తీసుకొస్తాను నేను.
వచ్చిన
ఇది మా ఇంట్లో మా మామయ్య ఎక్కువ యూజ్ చేసుకుంటాడు, ఎందుకంటే స్వీట్ అంటే బాగా ఇష్టం.
వచ్చిన చెప్పే అమ్మ వచ్చిన చెప్పే
కూర్చో.
వచ్చిన.
ఎందుకంటే సేమియా, ఈ ఐటమ్ సీరా ఇవి ఎక్కువ మా మామయ్య స్వీట్ ఎక్కువ ఇష్టం, అందుకే.
ఇవి ఇది నాకు దూసి
ఇది మిల్ మేకర్ ఓన్లీ రైస్లోకి రైస్లోకి ఎక్కువ యూజ్ చేయడానికి తీసుకొస్తాను నేను, ఎందుకంటే బగారులు వేస్తే పిల్లలకు మంచి స్పైసీగా ఉంటే తింటారని.
ఈ దూసికి ఈ దూసికి
ఇది ఒక్కటి మిల్ మేకర్ చిన్నది తీసుకొస్తా. ఇది యాజ్ టైడ్ పైకి ఒకటి కిందికి ఒకటి ఇటా బిడ్డ అవునా.
ఇది సబ్బు, ఇది పిండి పిండి.
ఇది ఫైవ్ పేజెస్ ఓన్లీ పైకే, కిందికి ఒకటి ఇంకా ఉన్నాయి. ఇంట్లో ఉన్నాయి కొన్ని సామాను, ఆఫ్ చేసాను, ఆఫ్ చేసాను.
ఇది మాకు బొబ్బలైతే.
ఇది మాత్రం మనం దాన్ని ఏమంటారు సోను, గుడాలు వేసుకోవడానికే యూజ్ చేసుకుంటాం మేము.
గుడాలు.
ఇది బాగుంటాయి టేస్ట్, మా మామయ్యకి కూడా ఇష్టం. ఇది మాత్రం మా కిట్టుకి, ఇది మాత్రం ఒక టూ డేస్కి కంప్లీట్ అయిపోతుంది బాక్స్, ఎందుకంటే మా సింబా ఉన్నాడు కాబట్టి.
సింబా.
ఇంకేముంది?
బస్.
ఏ ఉన్నాయి, ఇగో ఇవి నా ఐటమ్స్, నేను యూజ్ చేసే ఐటమ్స్ చూసుకోండి.
అమ్మ నా సాక్స్ అవే.
ఇది ఏంటంటే మాస్క్, నా కొంచెం స్కిన్ అనేది మంచిగా అవుతుంది. మళ్ళీ ఫేస్ ఫేస్ వాష్కి ఇది తెచ్చుకున్నా నేను, ఇది ఎప్పటికీ యూజ్ చేస్తాను నేను ఫేస్ వాష్కి. ఎటన్నా వెళ్తే మాత్రం బ్యాగ్లో కంపల్సరీ ఉంటుంది ఇది. ఇది అలోవెరా జెల్, ఇది కూడా మంచిగా యూజ్ అవుతుంది మాస్క్కి. ప్రతి ఒక్కరు యూజ్ చేస్తే బెటర్ నాకు తెలిసి. మన స్కిన్కి బాడీ లోషన్ కూడా వాంటెడ్ చలికాలం కాబట్టి పిల్లలకి. ఇది నేను ఆయిల్ కూడా ఇదే వాడతాను నేను.
మమ్మీ నా సాక్స్ అవే.
యాజ్ యూజువల్గా ఈ పల్లీలు ఇవన్నీ నేను మ్యాక్సిమం టూ టూ కేజెస్ తీసుకొస్తా, ఎందుకంటే ఇగో ఇది తీసుకెళ్ళి.
అమ్మ నా సాక్స్ అవే.
రైట్.
ఒకటి ఏంటంటే డీమార్ట్లోనే ఎందుకు సామాన్ తీసుకొస్తా చెప్పాలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా సామాన్లు ఇలాంటి ఇలాంటి మాత్రం చాలా ఎక్స్ట్రా సామాన్ తీసుకొస్తాం. ఎందుకు తీసుకొస్తాం, మ్యాక్సిమం ఒక థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఖచ్చితంగా తీసుకొస్తాం. ఇంకొకటి ఏంటంటే ఐటమ్స్ ఎన్ని తీసుకున్నా కూడా బాగుంటాయి.
ఇది నాకు నాకు ఇది నేను బ్రష్ చేసి ఇది నేను పిక్కి తీస్తా.
మళ్ళీ ఇవి ఎన్ని డేస్ అయినా కూడా ఇవి ఎన్ని డేస్ అయినా కూడా నాకైతే పురుగు పట్టేవు, మళ్ళీ పాడు కావు. అట్లానే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను డీమార్ట్కి, అంత దూరం వెళ్ళి తీసుకోవడానికి. నేను ఇంతకుముందు మంచిర్యాలలో లేనప్పుడు కూడా నేను కరీంనగర్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆయిల్ క్యాన్స్ సమ్ ఏమన్నా గ్రాసరీస్ ఉంటే అక్కడ నుంచి తీసుకొస్తాను నేను. ఇలాంటి ఐటమ్స్ అవి అంటే ఎక్స్ట్రా వస్తాయని చూసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే అక్కడ తీసుకుంటే నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే ఇవి పాడు కావు, ఎన్ని డేస్ అయినా మనకు స్టోరేజ్ ఉంటాయి. ఇవి బయట తీసుకొచ్చిన ఏంటంటే వాళ్ళు ఎన్ని మంత్స్ కాబట్టి కొంచెం గ్రాసరీస్ అనేవి ఖరాబ్ అయితే నాకు తెలిసి పురుగు పడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుగు పడతాయి జస్ట్, మళ్ళీ అవి క్వాలిటీ కూడా చేంజ్ ఉంటాయి. నాకైతే నేను తీసుకొచ్చి దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది కావచ్చు, డిమార్ట్లోనే తీసుకొస్తాను. నాకు అందులోనే నచ్చుతాయి కాబట్టి నేను అక్కడనే తీసుకొని వస్తాను. అంతే ఫ్రెండ్స్, బాయ్.